ఒకానొక రోజు తెనాలి రామలింగడు కృష్ణదేవరాయల సభకు చాలా ఆలస్యంగా వచ్చాడు. చాలాసేపటి నుంచి రామలింగడు కోసం ఎదురు చూస్తున్న రాజు ఆయన్ను పిలిచి ఎందుకు ఆలస్యమైనది అని ఆరా తీశాడు. దానికి రామలింగడు, మహారాజా, మా చిన్నబ్బాయి ఈరోజు చాలా గొడవ చేశాడు, వాడిని సముదాయించి వచ్చేసరికి ఆలస్యమైనది అని చెప్పాడు. అంతే, పక్కన నవ్విన రాయల వారు, రామలింగ, ఏదో సాకు చెప్పాలని చెప్తున్నావు కానీ చిన్నపిల్లల్ని సముదాయించటం అంత కష్టమా చెప్పు అన్నాడు. లేదు మహారాజా, చిన్నపిల్లలకి నచ్చజెప్పడం అంత తేలికైన పని కాదు, అంతే అంతకంటే కష్టమైన పని మరొకటి లేదంటే నమ్మండి అన్నాడు రామలింగడు. అయినా సరే నువ్వు చెప్పేదాన్ని నేను ఒప్పుకోవటం లేదని అన్నాడు రాయలవారు. నిజం మహాప్రభు, చిన్నపిల్లలు అది కావాలి ఇది కావాలని ఏడిపిస్తారు, ఇవ్వకపోతే ఏడుపు లంకించుకుంటారు, కొట్టినా తిట్టినా శోకాలు పెడతారు. వీటన్నిటిని వేగటం, వారిని ఏడుపు మానిపించటం చెప్పలేనంత కష్టం సుమండి అని వివరించి చెప్పాడు రామలింగడు. మహారాజు దీనికి కూడా ఏమాత్రం ఒప్పుకోలేదు. పైగా రామలింగడు కోతలు కోస్తున్నాడని అనుమానించాడు. ఎంతసేపు చెప్పినా రాజు ఒప్పుకోకపోయేసరికి, సరే మహారాజా, కొంతసేపు నేను చిన్నపిల్లవాడిగాను మీరు తండ్రిగాను నటిద్దాము, పిల్ల చేష్టలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను అన్నాడు. దీనికి సరే అన్నాడు రాజు రాజుగారు. అంతే, ఇక మారం చేయటం మొదలుపెట్టాడు రామలింగడు. మిఠాయి కావాలని అడిగాడు. ఓ అంతే కదా అనుకుంటూ రాజు మిఠాయి తెప్పించాడు. కొంచెం తిన్నాక బజారుకు పోదామని గోల చేశాడు రామలింగడు. సరేనని బజారుకు తీసుకెళ్ళగా వీధిలో అటు ఇటు పరుగులెత్తాడు. తన వెంటే రాజును కూడా పరుగులెత్తించాడు. రంగురంగుల సంచులు చూపించి కొనివ్వమని రాజును అడిగాడు. సరేనని రాజు ఆ సంచుల్ని కూడా కొనిచ్చాడు. మరికొంత దూరం పోయాక ఒక ఏనుగు కనిపించింది. అంతే, వెంటనే ఆ ఏనుగు కావాలని సతాయించాడు రామలింగడు. చేసేదేమీ లేక ఆ ఏనుగును కూడా కొన్నాడు రాజు. అంతే, ఆ ఏనుగును ఆ రంగురంగుల సంచిలో పెట్టమని మారం చేశాడు. సంచిలో ఏనుగు ఎలా పడుతుంది రామలింగ, మరొకటి ఏదైనా అడుగు అన్నాడు రాయలవారు. వీల్లేదు, ఏనుగునే సంచిలో పెట్టాలి, నాకు ఇంకేమి వద్దు అని అన్నాడు రామలింగుడు. అంతే, కొంతసేపటికి విసిగిపోయిన కృష్ణదేవరాయలు తాను ఓడిపోయానని ఒప్పుకున్నాడు. రామలింగడు నవ్వుకుంటూ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు.